singernayinipragna ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. జీ తెలుగు సరిగంప షో ద్వారా చాలామంది సింగర్స్ పరిచయం అయ్యారు. అందులో ఒకరు Nayani. Zee Telugu Sa Re Ga Ma Pa singing reality show ద్వారా ప్రేక్షకులకి పరిచయం అయ్యి తన అందంతోనే కాకుండా పాటలతో గాత్ర మాధుర్యంతో ప్రేక్షకుల్ని బాగా అలరించారు. అలానే జీ తెలుగు సరిగంప షో ద్వారా జూనియర్ సునీతగా పేరు సంపాదించుకుని వన్ ఆఫ్ the ఫైనలిస్ట్గా నిలిచారు నయని. రియల్ లైఫ్ విషయానికి వస్తే తనకి పెళ్ళి అయింది. తన భర్త పేరు తేజ. తన భర్తతో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు నయని ప్రజ్ఞ. ప్రస్తుతం అయితే నయని సోషల్ మీడియా వేదికగా తన ఫ్యాన్స్ అలానే వెల్ విషర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. త్వరలోనే తన తల్లి కాబోతున్నట్లు అనౌన్స్ చేశారు. మామీ ఇన్ మేకింగ్ అంటూ పోస్ట్ చేశారు నయని. ప్రస్తుతం ఈ పోస్ట్ చూసిన వాళ్ళందరూ నయనికి కంగ్రాచులేషన్స్ చెప్తూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. అలానే నయని బేబీ బంప్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే మీరు కూడా వీడియోలో చూసేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడైనా Dear Kerintha channel subscribe చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.